అబ్దుల్లాపూర్ మెట్లోని బ్రిలియంట్ కాలేజ్ చోరీ కేసును పోలీసులు ఛేదించారు. గుజరాత్ ఉమర్గావ్కి చెందిన ముగ్గురు ముఠా సభ్యులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి 37 లక్షల నగదు స్వాధీనం చేసుకున్నారు. వీరు గూగుల్ మ్యాప్ లో కాలేజీ లొకేషన్లు చూసుకొని చోరీలకు పాల్పడుతుంటారని పోలీసులు తెలిపారు. కాలేజీలను టార్గెట్ చేసుకుని చోరీలు చేయడంలో వీరు దిట్ట అని చెప్పారు. గుజరాత్లోని ఉమర్గావ్ గ్రామానికి చెందిన వీరు చోరీలు చేస్తూ జీవనం సాగిస్తుంటారు. బ్రిలియంట్ ఇంజనీరింగ్ కాలేజీలో చోరీ చేసిన డబ్బులతో గుజరాత్లోని పలు ప్రదేశాల్లో భూములు విక్రయించినట్లు సమాచారం. నిందితుల కోసం 20 మంది ప్రత్యేక టీమ్స్తో గుజరాత్లో 1000 కెమెరాలు, విజువల్స్ ద్వారా నిందితులను పోలీసులు పట్టుకున్నారు.
ఏ అల్మార్ తీయలేదన్న.
ఏమో చేస్తే నాకు
అక్టోబర్ 10th రోజు మాకు అబ్దుల్లాపూర్ మెట్ పిఎస్ లిమిట్స్లో ఉన్న brilliant group of institutes principal నుంచి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఏంటంటే వాళ్ళ అడ్మిన్ బ్లాక్లో హెచ్బి జరిగిందని, అక్కడ 1 crore 7 lakhs worth of cash theft జరిగిందని మాకు కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ వచ్చిన ఎమ్మటే మేము ఇమ్మీడియట్గా దాన్ని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత కమిషనర్ ఆఫ్ రాచకొండ సుధీర్ బాబు సార్ ఇమ్మీడియట్గా దాని మీద టీమ్స్ ఫామ్ చేసి కేసు డిటెక్ట్ చేయడం కోసం ఎఫర్ట్స్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఎఫర్ట్స్లో భాగంగా ఈరోజు ఒక ముగ్గురు అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ 37,05,000 క్యాష్ని వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. ఈ హెచ్బి జరిగిన తర్వాత ఇమ్మీడియట్గా మేము ఎఫర్ట్స్ చేయడం స్టార్ట్ చేసినాము, ఒక 4 టీమ్స్ ఫామ్ చేసి. ఇదేంటంటే ఈ అక్యూజ్డ్ అందరూ కూడా ఇంటర్స్టేట్ గ్యాంగ్, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్ చెందిన వాళ్ళు. కాబట్టి ఈ 4 టీమ్స్ కూడా ఫామ్ చేసి ఇమీడియట్గా వాళ్ళ స్టేట్స్కి వెళ్ళిపోయి మాకున్న క్లూస్ తోటి ఆ ముగ్గురిని అప్రిహెండ్ చేయడం జరిగింది. ఇంకా ముగ్గురు అక్యూజ్డ్ అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళని కూడా వెరీ సూన్ అరెస్ట్ చేసి టోటల్ ప్రాపర్టీ రికవరీ చేయడం జరుగుతుంది.